దెందులూరు నియోజకవర్గంలో పండుగ వాతావరణంలో జరుగుతున్న ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ కార్యక్రమం తెల్లవారుజామున 6 గంటల నుంచే దెందులూరు నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో ప్రారంభమైన పింఛన్లు పంపిణీ కార్యక్రమం. నియోజకవర్గంలోని పలు గ్రామాల్లో జరుగుతున్న పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ఉదయం 6 గంటల నుంచే స్వయంగా పాల్గొని లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెంచిన మొత్తంతో కలిపి పింఛన్లు అందిస్తున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్, ప్రభుత్వ అధికారులు, సిబ్బంది, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు సమిష్టి భాగస్వామ్యంతో లబ్ధిదారులకు పింఛన్లు అందిస్తున్న దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్.
7,000, 4,000 పెంచాం కదా, పెంచిన దాంతో పాటు 3,000 రూపాయలు 3 నెలలు, ఏప్రిల్లో 1000, మేలో 1000, జూన్లో 1000, ఇప్పుడు 4,000, మొత్తం 7,000 ఇచ్చా. ఓకే, అది చూడు. ఓకే, అది ఏడు కనుక బాగా ఉంది. ఉందంటారా? రమ్మా, రమ్మా. ఇదిగో. వీడియో పెన్షన్ ఎంత ఏదో అడుగుతున్నావు నువ్వు? లీడర్ అయ్యండి. అమ్మా, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి. 7,000, 4,000 ప్లస్ 3,000. అమ్మా, ఒక వాకర్ తెచ్చి డబ్బులు లెక్క పెట్టు. బాబాయ్, 7,000 రూపాయలు మాట ప్రకారం.